Hi friends, welcome back to our channel. నేను మీ నవ్య అండి. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మేము ముందుకు తెచ్చేసాను. అది కూడా vlog అనమాట. మేమైతే వైజాగ్ వచ్చేసామని చెప్పాను కదా. ఇక్కడికైతే రాయచూరులో నుంచి సామాన్లు అయితే ఇక్కడ షిఫ్ట్ చేసేసాము. వైజాగ్లో ఉండటానికి చూసిన హౌస్లో అయితే సామాన్లన్నీ పెట్టేసామన్నమాట. ఇంకా అన్నీ సర్దడం వేటలో పడ్డామన్నమాట. ముందైతే అక్కడి నుంచి transfer అయ్యే హడావిడి, తర్వాత ఇక్కడికి వచ్చాక ఈ సామాన్లన్నీ సర్దడం వాటితోనే అయిపోతుంది. ఇంకా 1.5 మంత్ అయ్యింది ఇదే అసలు అలా వీటిలోనే ఉన్నామన్నమాట. ఫుల్ అంటే అసలు అది కూడా సమ్మర్ కదా, చాలా ఇబ్బందిగా ఉంది. ఎంత హీట్గా ఉందంటే ఇక్కడికి వచ్చేసాక ఇంకా కిచెన్ సామాన్లు అయితే ఫస్ట్ అయితే సర్దుదామని చెప్పేసి నేను అన్నీ ఒక్కొక్కటిగా కార్టూన్లోంచి అయితే తీసేస్తున్నాను. మేమైతే అక్కడ హోమ్ మేడ్ గీ అయితే చేసుకుంటాం కదా, చెప్పాను కదా చాలాసార్లు. అక్కడ ఆవు పాలు పోయించుకునే వాళ్ళం. ఆ మీగడతో నేనైతే నెయ్యిని చేసేదాన్ని కదా. ఆ నెయ్యి మంచిగా అంటే మంచిది కదా ఇంకా అని చెప్పేసి ఎలాగైనా తీసుకొచ్చేస్తాము. కాకపోతే మంచిగా ప్యాక్ చేసి తీసుకొచ్చాము. అయినా కూడా కొంచెం లీక్ అయిందనమాట. చూసారు కదా ఎంత స్వెట్ వచ్చేస్తుందో, చాలా వేడిగా ఉంది. ఇంకా కిచెన్ సామాన్లు ముందుగా సర్దితే మిగిలినవన్నీ చూసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే సర్దుతున్నాను. మా వారైతే ఇంకా పెద్ద పెద్దవి ఇంకా వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ అవన్నీ సెట్ చేస్తున్నారనమాట. ఇంకా ఇక్కడ ఒక 2 డేస్ అలా అయిపోతుంది. తర్వాత పిల్లలకు కూడా హాలిడేస్ కదా, అక్కడ ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పేసి మేమైతే తొందర తొందరగా సర్దుతున్నాము. ఇంకా పిల్లల్ని కూడా అక్కడ అమ్మ దగ్గర వదిలేసి వచ్చామన్నమాట. మేమిద్దరమే వచ్చి ఇక్కడ అయితే ఇవన్నీ సర్దేస్తున్నాము. ఇంకా ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ అయిపోయింది. ఫ్రిడ్జ్ కూడా మా వారైతే సెట్ చేసేస్తున్నారు. చూసారు కదా, కార్టూన్స్ ఇలా నీట్గా పెట్టడం వల్ల ఎటువంటి డ్యామేజ్ ఏమైతే ఉండదు. transfer అయ్యే వాళ్ళకి ఇలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇలా అన్ని కార్టూన్స్ ఉంచేసి లోపల చూసారు కదా, అక్కడ నేను ప్యాక్ చేసినప్పుడు వీడియో కూడా పెట్టాను కదా, ఇలా లోపల నుంచి బెడ్ షీట్స్, బ్లాంకెట్స్ అయితే పెట్టేశాము. అలా అయితే డ్యామేజ్ ఏమీ అవ్వదని ఇప్పుడు కూడా మా వారు ఇంకా ఉంచేస్తున్నారు వీటిని. ఇవి అయితే ఇంకా ఫ్రిడ్జ్ 10 years అయ్యింది. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇంకా పడేద్దామని అంటే వద్దు, అవసరం అవుతాయి, చూసావు కదా అక్కడ ప్యాకింగ్ చేసినప్పుడు ఎంత అవసరం అయ్యాయో అని చెప్పేసి అన్నారు. ఇంకా అలా పైన ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, దానిపైన పెట్టేసి అంటే వేస్ట్ చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ మనం transfer అయినప్పుడు కూడా మా transfers అయితే ఎలాగో ఉంటాయి కదా, ఎందుకు పడేయటం అని చెప్పేసి ఇవైతే ఇలా ఉంచేస్తున్నాము. ఇంకా ఒక్కొక్కటిగా అన్నీ సర్దుతున్నాము. ఎందుకంటే ఎంత తొందరగా సర్దేస్తే అంత తొందరగా పిల్లల దగ్గరికి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఉన్నాను. కానీ నా మనసంతా పిల్లల దగ్గరే ఉందన్నమాట. పోనీ వాళ్ళని తీసుకొద్దామంటే మా వాడి సంగతి అందరికీ తెలిసిందే కదా, అసలు మామూలుగా ఉండదు. వాడి వెంట పడేటప్పటికే సరిపోతుంది, వాడి వెనక తిరిగేటప్పటికే సరిపోతుంది. ఇంకా ఇక్కడ ఓవెన్ అన్ని పెట్టుకోవడానికి కిచెన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కరెక్ట్ హైట్లో ఉంది. గ్రైండర్, నెక్స్ట్ ఓవెన్, మిక్సీ అన్నీ ఒకే దగ్గర పట్టేస్తున్నాయి అనమాట. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇలా ఉంటే బాగుంటుందని, కానీ ఇది కూడా 3 నెలల ముచ్చటేలండి. ఎందుకంటే ఇంకా మాకు క్వార్టర్స్ వస్తే మేము ఇక్కడ నుంచి వెకేట్ చేసి వెళ్ళిపోవాల్సిందే కదా.
ఇంకా అన్నీ సెట్ అవుతున్నాయి. ఆ ఓవెన్ అవి పెట్టేసరికి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే వాళ్ళకి ఇలా కుదిరింది అని చెప్పేసి. ఇంకా ఇక్కడ వేడైతే మామూలుగా లేదు, అసలు చాలా వేడిగా అనిపించింది. అందుకని చెప్పేసి
ఫ్యాన్ కావాలంట, ఈ వేడికి తట్టుకోలేకపోతున్నారంట. టేబుల్ ఫ్యాన్ అయినా అంతకు పెడదామని చెప్పేసి మళ్ళీ స్క్రూ డ్రైవర్ అవి ఎక్కడ ఉన్నాయో వెతకడానికి వెళ్ళిపోతున్నారు. చూసారా, అక్కడ ఓవెన్, ఇక్కడ గ్రైండర్, నెక్స్ట్ కిచెన్ కొన్ని కొన్ని. నేనైతే నాకు ఒక కోరిక అనమాట, కిచెన్ మంచిగా ఉంటే అన్ని ఒకటే సైజ్, అది కూడా గ్లాస్ కంటైనర్స్ లో నేను అన్ని సెట్ చేసుకుందాము అంటే అసలే నాకు మతిమరుపు మామూలుగా ఉండదు అనమాట. ఏ డబ్బాలో ఏం వేసాను కూడా గుర్తుండదు. సో మనకి ట్రాన్స్పరెంట్ గా ఉంటే అందులో ఏమున్నాయి అని తెలుస్తుంది. అది కూడా గ్లాస్ అయితే మంచిది కదా, ప్లాస్టిక్ అవి యూజ్ చేయకూడదు అని నేను అనుకుంటున్నాను. ప్లాస్టిక్ అయితే కంప్లీట్ గా మానేశాను. లాస్ట్ లో అక్కడ transfer అవుతుంది అని తెలిసేటప్పుడు ఇంకా కొన్ని కొన్ని అంటే బయట నుంచి ఆర్డర్ చేసినవి అంటే ఓట్స్ కానీ లేదంటే కొన్ని ప్లాస్టిక్ వాటితోనే వస్తాయి కదా, అవి ఉంచేయడం అయితే అలా ఉంచేసాను. కానీ నేను అసలు ఎక్కడో రేర్ అనమాట, అన్ని స్టీల్వే యూజ్ చేస్తాను. గ్లాస్ అంటే మా పిల్లలతో అయ్యే పని కాదు, ఎందుకంటే వాళ్ళు పడేస్తారు అవి, ఇంకా వాళ్ళకైనా దెబ్బలు తగులుతాయి అని చెప్పేసి నేను స్టీల్వే యూజ్ చేస్తున్నాను. స్టీల్వి అంటే ఇంత ఇంత సైజ్ వైజ్ ఉంటాయి అనమాట. 2 kgs, 1 kg, half KG అలా ఉంటాయి, అవే యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడైతే కొన్ని చూసారు కదా, రెడ్ కలర్ క్యాప్ వచ్చేసి అవైతే ఓట్స్కి వచ్చినవి. నెక్స్ట్ ఇంకా కొన్ని దావత్ బ్రౌన్ రైస్కి వచ్చినవి, అలా ఉంచేసాను, ఎందుకంటే లాస్ట్ లో ఇంకా పడేయడం ఎందుకు అని చెప్పేసి, అంటే నెక్స్ట్ వెళ్ళిన తర్వాత పడేయొచ్చు అని చెప్పేసి ఉంచేసాను. స్టీల్ అయితే 2 kgs దాంట్లో 1 kg, 1 kg దాంట్లో హాఫ్ కేజీ డబ్బాలు అయితే అలా ఫిక్స్ అయిపోతాయి. నేను నీట్గా వాష్ చేసేసి అలా క్లీన్ చేసేసి పెట్టేశాను అనమాట. అవి ఇంకా తీయలేదు, తీసేసరికి ఇంకా కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఇంకా ఫ్యాన్ ఏం లేదు కదా, ఇంకా ఫిట్ చేయలేదు. చాలా వేడిగా ఉంది, చాలా వేడి అంటే చాలా, సమ్మర్ కదా అసలు పీక్స్ లో ఉందన్నమాట. అసలు నాకు నార్మల్ గా ఏదైనా అంటే వర్క్ చేయకపోతే స్వెట్ అయితే అంతగా రాదు, వర్క్ చేశానంటే ఎక్స్ట్రీమ్ గా వచ్చేస్తుంది. కాకపోతే ఈసారి ఇంకా ఎక్కువగా వస్తుంది స్వెట్. ఇంకా కొన్ని అయ్యాయి. నేనైతే అన్ని క్లీన్ చేసేసి నీట్ గా ఇక్కడ సెట్ చేసుకుందాం అనుకున్నాను, కానీ అలా కొన్ని అవుతున్నాయి, అన్ని అవ్వట్లేదు, ఎందుకంటే అంతగా ఇంకా స్టార్ట్ చేసాం కాబట్టి. మా వారైతే ఏకంగా ఫ్యాన్.
ఇంకా ఎక్కడెక్కడో వెతికేసి తీసుకొచ్చామన్నమాట. ఎందుకంటే నేను ఇలా అవుతుందని చెప్పేసి నేను ప్రతి ఒక్క కార్టూన్ పైన నేను పెట్టిన సామాన్లు అనేవి పెన్నుతో అయితే రాసి పెట్టుకున్నాను, అందులో ఏమున్నాయి ఏంటని చెప్పేసి. ఇంకా ఫ్యాన్ కూడా దొరికేసింది అనమాట, అది ఫిట్ చేసేసారు. టేబుల్ ఫ్యాన్ ఉండటం వల్ల ఇది ఒక బెనిఫిట్ అయ్యిందనే చెప్పాలి. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఏవి అవసరమో అవైతే తీసి పెట్టుకున్నాను. ఇంకా పాలు పొంగించాలి కదా, స్టవ్ అని ఫిట్ చేసేసామన్నమాట. ఇంకా పాలు పొంగించేస్తున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగే లేచాము పాలు పొంగించడానికి, ఎందుకంటే ఇక్కడ morning water, municipal tap water కూడా 5 o'clock వస్తుంది. ఇంకా అప్పుడే లేచి అన్ని పనులు చేసుకోవాలన్నమాట. ఇంకా వాటర్ అవసరం కదా, ఫ్రెష్ వాటర్ అని చెప్పేసి తొందరగా లేచి పాలు అవి పొంగించేసాను తొందరగానే ఎర్లీ మార్నింగ్. అప్పటికే ఎండ అయితే ఇంకా 6 గంటలకే ఎండ దంచేస్తుంది అనమాట. ఇంకా అన్నీ అయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా, అటుకులతో మామిడికాయ వేసి పులిహోర చేశాను. ఎందుకంటే ఇంకా సామాన్లు ఏవి దొరకలేదనమాట. అక్కడక్కడ ఉన్నవి కొంచెం కొంచెం మిగిలినవి అక్కడ ఉంచినవన్నీ తెచ్చేసుకున్నాను. ఇక్కడైతే మామిడికాయ తెచ్చుకొని ఇలా పులిహోరలాగా చేసేసాను అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోయింది. అది చాలా తొందరగా అయిపోతుంది కాబట్టి ఇది ప్రిఫర్ చేశాను. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా అయిపోయిన తర్వాత 11కి ఇలా మేము నెక్స్ట్ వస్తారనమాట. ఫ్యాన్, నెక్స్ట్ ఎలక్ట్రీషియన్, ఫ్యాన్ కోసం ఎలక్ట్రీషియన్, టీవీ, ఇంకా ఫ్రిడ్జ్ అన్నీ ఫిట్ చేయడానికి వస్తారని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి మా వారు నేను కొంచెం కొంచెం అలా తినేసామన్నమాట. ఏదో ఇంకా చాలా రోజుల నుంచి బయట ఫుడ్డే ఉంటుంది. ఇంకా ఈరోజు పాలు పొంగించాం కదా, ఆనియన్ అవి తినమన్నమాట. ఇంట్లోనే ఫుడ్ చేసుకొని తిందామని చెప్పి ఫిక్స్ అయ్యి ఇలా అటుకులు పులిహోర అయితే చేసేసాను. మామిడికాయ వేసాం కదా, టేస్ట్ అనిపించింది. ఇంకా టేబుల్ ఫ్యాన్ అయితే పక్కింటి వాళ్ళకు కూడా ఇంకొక టేబుల్ ఫ్యాన్ అడిగి తెచ్చిపెట్టుకున్నాం. 2 ఫ్యాన్లు అయితే ఆ వేడికి అసలు తట్టుకోలేక. ఇంకా ఈలోగా ఇంకా వచ్చారనమాట, ఎలక్ట్రీషియన్ వాళ్ళు వచ్చారు. ఇల్లు చూసారు కదా ఎలా ఉందో, వాళ్ళ కోసం ఇంకా టీ చేయడానికి కూడా లేదని చెప్పేసి మా వారు డ్రింక్ తెచ్చి వాళ్ళందరికీ ఇచ్చారనమాట. ఏసీ కూడా చాలా రోజులు అయిపోయింది కదా, ఇంకా ఫిట్ చేసి ఒకసారి కూడా క్లీనింగ్ అవ్వలేదు. ఇంకా 1 ఇయర్కి ఒకసారైనా క్లీన్ చేయాలని చెప్పేసి ఏసీ కూడా క్లీనింగ్కి చెప్పారనమాట. ఇంకా ఈలోగా టీవీ కోసం కూడా టీవీ ఫిట్ చేయడానికి వచ్చారు. అది కూడా ఒక పక్క అవుతుంది. ఇంకా అన్ని పనులు మెల్లమెల్లగా అవుతున్నాయి అన్నమాట. ఇంకా ఏసీ క్లీనింగ్ కూడా స్టార్ట్ చేసేసారు. అసలు ఎప్పటికి పెడతారా ఏసీ, ఇంకా ఆన్ చేసి కూర్చుందామా అనిపిస్తుంది. చూసారు కదా బయట ఎంత వేడిగా ఉందో. ఇంకా ఒక్కొక్క పని అవుతుంది కదా, ఇలాగ నేను లంచ్ ప్రిపేర్ చేసేద్దామని ఒక పక్క రైస్, ఒక పక్క పచ్చడి కోసం పెట్టాను. కొబ్బరి పచ్చడి ఇందులో ఏంటి రెడ్గా ఉందని అనుకోకండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఏం లేవు కాబట్టి ఇంకా జస్ట్ కారపొడి వేస్ట్ చేసేస్తున్నాను. ఎలా ఉంటుందో ఇంకా తిన్న తర్వాత తెలియాలి. ఫైనల్గా ఏసీ అయితే ఫిట్ చేసేసారు.
అమ్మయ్యా, ఇప్పుడు ప్రాణం లేచొచ్చినట్టుంది. ఈ ఏసీ లేకపోవడం అసలు ఈ వేడికి అసలు ఎంత పిచ్చెక్కిపోయామంటే అబ్బబ్బా. ఇంక ఇప్పుడే అంటే ఏప్రిల్లోనే ఇలా ఉంది అని అంటే మే జూన్లో ఇంకా ఎలా ఉంటుందో, ఇంకా మామూలుగా ఉండదు అసలు.
ఇంకా లంచ్ అవైతే చేసేసాము. అన్ని పనులు అయ్యేసరికి ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇంకా పిల్లల దగ్గరికి వెళ్ళిపోదామని పై పైన అలా సెట్ చేసేసాము. నెక్స్ట్ వచ్చిన తర్వాత చూసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా కంప్లీట్గా అయితే ఏమీ సర్దలేదు, ఎక్కడ అక్కడే వదిలేస్తున్నాను. మరి తప్పదు కదా, ఇంకా పిల్లలు అయితే ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు, ఎప్పుడు వస్తావు మమ్మీ అని చెప్పేసి. ఇంకా అవసరమైనవి పిల్లలకి కూడా ఏసీ లేకపోతే ఇప్పుడు ఉండలేకపోతున్నారు కాబట్టి వాళ్ళకి అవసరం అని చెప్పేసి ఏసీ అవన్నీ మేము కూడా ఉండలేకపోతున్నాం అనుకోండి ఈ సమ్మర్కి. అది కూడా జర్నీలో ఉన్నాం, అక్కడిక్కడ ఉండటం వల్ల చాలా ఇబ్బందిగా అనిపించింది వేడిగా. ఎక్కడవక్కడే వదిలేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. అదండి, ఈ vlog అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.